Hi friends, welcome to my channel. ఇది వినాయక చవితిది అయితే వ్లాగ్ అండి. ఇది అప్పటి నుంచి పెడదాం పెడదాం అనుకుంటుంటే టైం అయితే కుదరట్లేదు, అందువల్ల అయితే ఇప్పుడు పెడుతున్నాను. ఇదైతే వినాయక చవితి రోజునైతే ఇదిగోండి మేమైతే ఇలాగైతే పూజ చేసుకుంటున్నాము. చూడండి, మా ఆడపడుచు అయితే అంతా అయితే నీట్గా సర్దుతుంది. నేనైతే లాంగ్ వీడియోలు పెట్టయితే చాలా డేస్ అయితే అయిపోతుంది. ఇప్పుడైతే నేను ఇక్కడ నుండి అయితే కంటిన్యూ అవుతాయండి లాంగ్ వీడియోలు. ఇదిగోండి చూడండి, ఇదిగోండి మా చిన్ని వినాయకుడిని ఇలా అయితే రెడీ చేసింది మా ఆడపడుచు. చూడండి, మీరు ఎలా చేసుకున్నారో మీ పండుగని నాకు ఖచ్చితంగా కామెంట్ చేయండి అండి. ఇలాగైతే సింపుల్గా అయితే మేము చేసుకున్నాము. ఇదిగోండి చూపిస్తున్నాను. ఇదిగోండి దండం అయితే పెట్టేసుకోండి. పసుపు గణపతిని కూడా చేసి పెట్టేసింది. ఆ రోజు మార్నింగ్ నుండి వీడియో తీద్దామంటే కుదరలేదు పాపతోటి, అందుకని చెప్పి అక్కడక్కడ క్లిప్స్ అయితే యాడ్ చేస్తున్నాను. నేనైతే ఇస్తున్నాను, మా ఆడపడుచు అయితే అక్కడ పైన సర్దుతుంది. లాస్ట్ ఇయర్ అయితే నేనే చేశాను, మా ఆడపడుచుకి పెళ్ళి అయిపోయింది కాబట్టి. ఇప్పుడైతే తను సర్దుతుంది పూజ దగ్గర అంతా. నేనైతే ఇదిగోండి పెడుతున్నాను, తనకు అందిస్తున్నాను. నేను మా ఆడపడుచు అయితే పూజ దగ్గర అయితే సర్దాము. అత్తయ్య అయితే పూజ అయితే కంప్లీట్ చేశారు. ఇదిగోండి ప్రసాదం కింద అయితే పులిహార, కుడుములు అండ్ అలాగే తాలికలు అయితే చేసాం మేము. సింపుల్గా కొంచెమే చేసాము. ఇదంతా అయితే కథ అయితే విధానం అయితే మేమైతే ఫోన్లో పెట్టుకొని అయితే విన్నాము. అదైతే మీకు రియల్గా అయితే వినిపిస్తాను, చూద్దురుగానండి. ఇదిగోండి అత్తయ్య అయితే వచ్చి ఇంకోండి దీపారాధన అయితే చేస్తారు. మేమైతే చివరిలో అయితే కథ అయితే వింటున్నాము. ఆ కథ వీడియో అయితే ఇంకోండి మీకు అయితే యాడ్ చేస్తున్నాను, చూసేయండి. నేనైతే చదవడం అయితే కుదరలేదు. మేమైతే మా ఆడపడుచు కూడా చదువుదామంటే కుదరలేదు, అందుకని చెప్పి మేమైతే ఫోన్లో పెట్టేసాము. ఫోన్లో పెట్టుకున్నది చిన్న క్లిప్ అయితే యాడ్ చేశాను, ఇప్పుడైతే వినేయండి.
వచ్చిన అపనిందను తొలగించుకోవడం కోసమే వచ్చాను కాబట్టి మణిని నాకు ఇవ్వు, నేను వెళ్ళిపోతాను అని చెప్పాడు. అప్పుడు జాంబవంతుడు శ్రీకృష్ణునికి మణితో పాటు తన కుమార్తెను కూడా ఇచ్చాడు. తన ఆలస్యం వల్ల ఆందోళన చెందుతున్న బంధువులతో, సైన్యంతో, మణితో, జాంబవతితో కలిసి తన నగరానికి వెళ్ళాడు. సత్రాజిత్తును పిలిపించి అందరినీ పిలిచి జరిగినదంతా
ఇక్కడికైతే పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. మేమైతే ఇదిగోండి అత్తయ్య అయితే గణపతికి అయితే పూజ అయితే చేస్తున్నారు. ఇదిగోండి చూడండి. ఇంక ఇక్కడ నుండి అయితే ఇంక చిన్నలాగా హారతి అయితే ఇచ్చేస్తున్నారు అత్తయ్య. ఇంక ఇంతేనండి వ్లాగ్. చివరిలో అయితే నేను మా ఆడపడుచు పాప అయితే చిన్న చిన్న క్లిప్స్ అయితే దిగాము, ఫొటోస్ అయితే. ఇంక ఇంతేనండి. మీరు ఎలా చేసుకున్నారో ఖచ్చితంగా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. Bye bye.